Hello everyone, myself Nandu Naik, Nandu Army Academy director, Hyderabad. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధానమైన కారణం, చాలామంది విద్యార్థిని విద్యార్థులు నందు ఆర్మీ ఫిజికల్ అకాడమీలో బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చాలామంది ఫోన్ చేసి అడగడం జరిగింది. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అందులో ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది, గ్రూప్ డి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. త్వరలో పద్నాలుగు వేలు ఎస్ఐ పోస్టులు కూడా, ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు కూడా రిలీజ్ అవబోతుంది, త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని నందు ఆర్మీ ఫిజికల్ అకాడమీ రెండు వేల పదహారు నుంచి ఏ రోజైతే ప్రస్థానం స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి ప్రతి విద్యార్థి పైన ఫోకస్ చేస్తూ ఈరోజు మేము ఎక్కడ చేపించామనేది కాదు, మమ్మల్ని నమ్ముకొని వచ్చిన ప్రతి విద్యార్థికి బెస్ట్ రిజల్ట్ ఇవ్వడమే జరిగింది. నందు ఆర్మీ ఫిజికల్ అకాడమీ రెండు వేల పదహారు పద్దెనిమిది మధ్యకాలంలో కంప్లీట్గా విక్టోరియా గ్రౌండ్లో ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో ఇండోర్ స్టేడియంలో ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది నుంచి దాదాపుగా ఇరవై ఒకటి మధ్యకాలంలో సరూర్ నగర్ కట్టపైనే దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది విద్యార్థులు సరూర్ నగర్ కట్టపైనే నన్ను నమ్ముకొని, నందు ఆర్మీ అకాడమీని నమ్ముకొని రావడం జరిగింది. అక్కడే నేను ట్రైనింగ్ ఇస్తూ ఎంతో మంది విద్యార్థులు ఎస్ఎస్సి జీడీ అయితేనేంటి, గ్రూప్ డి అయితేనేంటి, ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ అయితేనేంటి, ఆంధ్రప్రదేశ్ ఎస్ఐ అయితేనేంటి, తెలంగాణ ఎస్ఐ.